Welcome to MahiTej sewings. ఈ వీడియోలో మనం STITCHING ఎలా చేసుకోవాలో చూద్దాం. నా ముందు వీడియోలో ఆల్రెడీ ఈ BLOUSE కటింగ్ వీడియోని పోస్ట్ చేశాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఫస్ట్ పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ 1.25 విడ్త్ ఉండే క్లాత్ని తీసుకొని, అది కూడా క్రాస్ పీస్, ఇలా క్రాస్ పీస్గా ఉండే క్లాత్ని తీసుకొని ఇప్పుడు పైపింగ్ని ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా ఈ థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగైతే చూసుకోండి. చూడండి, ఈ కుట్టు అనేది థ్రెడ్ పక్కనే పడేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పావించ్ అనేది పెట్టుకొని ఈ ఎక్సెస్ క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇక్కడ మనం నెక్ షేప్ని అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద మనం పైపింగ్ని పెట్టుకుంటూ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ ఖర్చు అనేది ఈ లైన్కి ఇటుపక్క ఉండేలాగా చూసుకోండి. ఈ థ్రెడ్ అనేది ఈ లైన్ మీద ఉండేలాగా చూసుకోండి. ఇలా పెట్టుకొని మనం STITCHING అయితే వేసుకుందాం. థ్రెడ్ మీదనే పడేలాగా చూసుకోండి, పక్కకు పడకూడదు. ఈ థ్రెడ్ ఎక్కడ ఉందో అక్కడే పడేలాగా చూసుకొని STITCHING అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక పావు ఇంచ్ వదులుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఒరిజినల్ని తీసుకొని మనకు కనిపించేది రైట్ సైడ్ పెట్టుకోండి. ఇక్కడ కిందికి మాత్రం రాంగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఈ పైపింగ్ ఇలా పెట్టుకోవాలి. ఈ పైపింగ్ అనేది ఒరిజినల్ మీద ఉండేలాగా చూసుకోండి. ఇలా నీట్గా పెట్టుకోండి. బిగినర్స్కి కొంచెం ఇలా పట్టుకుంటూ స్టిచ్ చేయాలంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్గా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న బేబీ పిన్స్ అనేవి దొరుకుతాయండి. అవి ఇక్కడ నెక్ దగ్గర నీట్గా పెట్టేసుకుని మీ STITCHING అయితే వేసుకోండి. క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇలా పెట్టుకొని STITCHING అయితే వేసుకోండి. థ్రెడ్ మీదనే పడేటట్టు ఈ కుట్టు ముందు మనం ఎక్కడైతే వేసుకున్నామో ఆ కుట్టు మీద పడేలాగా స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దగ్గర ఇక్కడ అక్కడక్కడ మనం చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఫ్యాబ్రిక్ని టర్న్ చేసినప్పుడు మనకి గూదలు గూదలుగా ఇలా రాకుండా నీట్గా అనేది ఉంటుంది. అంటే ముడతలు ఇలాంటివి ఏం లేకుండా నీట్గానే వస్తుంది ఫ్యాబ్రిక్. రౌండ్ దగ్గర దగ్గర కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి. మళ్ళీ థ్రెడ్ మీద పడేలాగైతే కట్స్ పెట్టుకోకూడదు. థ్రెడ్కి కొంచెం ఇటువైపు పడేలాగానే కట్స్ అనేవి పెట్టుకోవాలి. పొరపాటున థ్రెడ్ మీద ఒక కట్టు పన్నా టోటల్గా BLOUSE అనేది పాడైపోతుందండి. సో చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే పెట్టుకోండి కట్స్, నో ప్రాబ్లం. FINISHING మనకి నీట్గా రావాలంటే టైం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇంత టైంలో మనం కుట్టాలి అనేది ఏం పెట్టుకోవద్దు. మనకి FINISHING ఎంత నీట్గా వస్తే BLOUSE అనేది అంత నీట్గా ఉంటుంది. సో అది మెయిన్ ఇంపార్టెంట్. టైం ఇంతనా అంతనా అనేది తర్వాత విషయము. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఇలా టర్న్ చేసుకొని చుట్టుకారం ఒక పావు ఇంచు మార్జిన్ అయితే స్టిచ్ వేసుకుందాం.
ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎక్కడైతే మార్జిన్ అనేది మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఈ మిడిల్ పాయింట్ని ఇక్కడ వరకు పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ టక్స్ అయితే పెట్టేసుకోండి. ఈ టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర మనము డాట్స్ అనేటివి కుట్టుకుందాం. ఈ డాట్స్ హైట్ వచ్చేసి 3.5 తీసుకుంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ మార్జిన్తో మనం 3.5 హైట్ వరకు ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇటు పక్క కూడా వేసుకుందాం. ఈ డాట్ పాయింట్ దగ్గరికి ఇలా ఈక్వల్గా నీట్గా ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ వేసేయండి. చూడండి, బ్యాక్ డాట్ స్టిచ్ చేసేస్తాం కదా. ఇప్పుడు మనం దీని పట్టీని ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పట్టీని అయితే రెడీ చేసుకుందామండి. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ విడుతునేలాగా చూసుకొని ఫస్ట్ ఒక పావు ఇంచ్ వేసుకొని STITCHING అయితే వేసుకుందాం. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా ఉండే FINISHING ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలి. ఇలా ఖర్చు ఉండేదంతా మనకి కనిపించేది అన్ఈవెన్గా ఉండే క్లాత్ మొత్తం మనకు కనిపించేలాగా పెట్టుకొని ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు ఎంత మార్జిన్ అయితే వదులుకుంటామో అదే మార్జిన్తో మనం ఇప్పుడు STITCHING అనేది వేసుకుందాం. ఈ టక్స్ అనేటివి ఇక్కడికి ఇలా ఉండకూడదండి, ఇలా ఇక్కడ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ వచ్చిన దగ్గర కూడా మనము ఇలా చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి, దానివల్ల ఫ్రీగా అనేది వస్తుందండి. ఈ టక్స్ వచ్చేసి మనకు ఇటు పక్క కల్లా పెట్టుకోవాలండి క్లాత్కి. ఎక్సెస్ నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి లైనింగ్ మీద పడేలాగా చూసుకోండి. కుట్టు అనేది కూడా ఇటు పక్క కల్లా ఉండాలండి. ఇలా ఇలా పెట్టుకొని మనం స్టిచ్ వేయకూడదు. ఇది ఇటు పక్కకి పెట్టుకొని దాని మీద మనం స్టిచ్ అనేది. ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసుకొని ఇలా మనం నీట్గా ఫోల్డ్ చేసుకొని లూజ్ కుట్టు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది విప్పేస్తాం కాబట్టి లూజ్ కుట్టు పెట్టుకునేసి ఒక స్టిచ్ వేస్తాం. మనం బ్యాక్ పార్ట్ STITCHING అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఒక పార్ట్ లైనింగ్ తీసుకొని అనేది ఈ లైన్ మీద ఉండాలి. ఈ ఖర్చు అనేది ఇటు సైడ్ ఉండాలండి, ఇటు సైడ్ పెట్టుకోకూడదు. ఇటు సైడ్ పెట్టుకుంటే రాంగ్ అయిపోతుంది. సో ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని ఒకసారి STITCHING అయితే చేసుకోండి. ఇలాంటి స్టార్ నెక్స్ వచ్చినప్పుడు ఫస్ట్ పాదంలో ఉండే సూదిని మనం క్లాత్ మీదకి దింపుకొని క్లాత్ అనేది ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ చేస్తే మనకి FINISHING అనేది చాలా నీట్గా అనేది వస్తుంది. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత పిన్ టు పిన్ ఎందుకు చెప్తున్నానంటే బిగినర్స్ కోసం మేము వీడియోస్ చాలా క్లియర్గా చెప్పాలని డిసైడ్ అయ్యాము. సో అందుకోసం మేము ఇలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. బిగినర్స్ కూడా మంచిగా పర్ఫెక్షన్ అయ్యేలాగా మనం ప్రతి ఒక్క పాయింట్ని పిన్ టు పిన్ అనేది చెప్పి నేర్పిస్తామండి. మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేసి షేర్ అయితే చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. నా ఛానల్ అయితే చెక్అవుట్ చేయండి. MahiTej sewing state.
చాలా మంది ఫస్ట్లో బిగినర్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారండి. అంటే ఫ్రంట్ పార్ట్స్ అనేటివి రెండు ఒక సైడ్కే కుట్టేస్తూ ఉంటారు. చాలా మంది ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలా ఫేస్ అవ్వకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఈ పార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ పార్ట్ తీసుకొని ఇక్కడ నుంచి కుట్టుకోవాలండి. ఫస్ట్ పార్ట్ మనం ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే సీక్వెన్స్ లో ఈ థ్రెడ్ ఈ పైపింగ్ ని ఇలా పెట్టుకుంటూ స్టిచ్ చేసేసేయండి. అప్పుడు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఇది ఒక చిన్న ఈజీ టిప్ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల పార్ట్స్ అనేది ఎదురెదురుగా వచ్చాయి. లేదంటే మనం చాలా మంది అంటే తెలిసిన వాళ్ళు కొంచెం దీని మీద అవగాహన ఉన్న వాళ్ళైతే ఈజీగా పెట్టేస్తూ ఉంటారు చూసుకొని. కానీ బిగినర్స్కి మాత్రం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దానివల్ల కుట్టడం విప్పడం కుట్టడం విప్పడం అలాంటివి చేయడం వల్ల టైం వేస్ట్ అనేది చాలా జరుగుతుందండి ఫస్ట్లో. సో అందుకోసం ఈ టిప్ని అయితే యూస్ చేయండి, మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు రెండింటిని సపరేట్ చేసేద్దాం. ఈ పార్ట్స్ తీసుకోవాలి. ఈ పార్ట్స్ని పెట్టుకొని ఈ ఖర్చు అనేది ఇటు సైడ్ వెళ్ళిపోవాలి, మనకు కనిపించేది లైనింగ్ ఉండాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ అనేది మనకు కనిపించాలండి. ఈ పైపింగ్ అనేది ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలి. చూడండి, నీట్గా పెట్టుకొని ఇప్పుడు దీని మీద అయితే స్టిచెస్ వేసుకుందాం. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక పావు ఇంచ్ అనేది మార్జిన్ పెట్టుకొని మిగిలింది మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు నీట్గా అనేది తిరుగుతుంది క్లాత్. ఇలా నీట్గా టర్న్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అలాగే దీని చుట్టూ ఒక పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్సెస్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ పాయింట్స్ని అయితే మనం స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మార్కింగ్ మీద మనం డాట్ పాయింట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఈ హుక్స్ దగ్గర మనం ఇంకొక డాట్ పాయింట్ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేయండి పావు ఇంచ్ మార్జిన్తో. రౌండ్ తిరిగే దగ్గర ఇంకొక డాట్ పాయింట్ మార్క్ చేసాం కదా, అది కూడా సేమ్ పావు ఇంచ్ మార్జిన్తో ఒక స్టిచ్ అయితే వేయండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. సో ఈ మెయిన్ డాట్ అనేది మనం కర్వ్ షేప్లోనే STITCHING అనేది వేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్ లాగా స్ట్రైట్గా అయితే వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల మనకి షార్ప్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ రౌండ్గా కంఫర్టబుల్గా ఉండదు. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది మీకు కుదురుతుంది PERFECT గా. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ పార్ట్ ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసేయండి. ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని నేను మీకు చూపించడం లేదు. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా STITCHING చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ తీసుకొని రైట్ సైడ్ మనకు కనిపించేలాగా ప్లేస్ చేసుకోండి. రాంగ్ సైడ్ అనేది కింది వైపుకు పెట్టుకొని ఇలా టూ పార్ట్స్ని ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని దాని మీద మనం షేప్ బెల్ట్స్ని అయితే పెట్టుకుందాం లైనింగ్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా పెట్టండి.
మనం ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడే ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫస్ట్ కింద మనం ఎంతైతే మార్జిన్ వదులుకున్నామో ఫస్ట్ అక్కడ 1 స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ని మనం ఇప్పుడు సపరేట్ చేసుకొని ఈ కింద ఉన్న ఎక్సెస్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు స్టిచెస్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ ఖర్చు అనేది ఇటు పక్కకల్లా పెట్టుకొని దీన్ని జస్ట్ ఇలా లైనింగ్ని టర్న్ చేసి ఈ లైనింగ్ మీద స్టిచ్ పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచ్ మార్జిన్తో కార్నర్స్లో మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకుందాం. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఎక్సెస్ పార్ట్ని నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా రెండింటిని స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా పట్టుకొని ఇలా లైన్ ఒకటి వేసేసుకొని చూడండి ఇలా వేసేసుకొని దీన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు వీటిని మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకొని ఏ షేప్ బెల్ట్ని ఆ షేప్ పట్టి దగ్గర ఇలా ప్లేస్ చేసేసుకోండి. ఫస్ట్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ప్లేస్ చేసేసుకొని దీని మీద ఇలా పెట్టుకొని మనం STITCHING అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎంతైతే మార్జిన్ వదులుకుంటామో మనం కటింగ్ చేసేటప్పుడు అదే మార్జిన్తో మనం ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం. ఒరిజినల్ మీద మెయిన్ క్లాత్ పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో, అంటే నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నానంటే మీరు ఎంత మార్జిన్ పెట్టుకుంటే అంత మార్జిన్తో ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్సెస్ ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసేయండి దీనికి ఈక్వల్గా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇది మనకి ఎడ్జెస్లో లెంత్ కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ రెండు ఇలా పట్టుకొని మీరు సమానంగా ఉందా లేదా అనేది ఇలా ఫస్ట్ చెక్ చేసుకొని, ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడు మనం ఇక్కడ ఇంకొక స్టిచ్ వేసే దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా సైడ్ పట్టి రెండు చూసుకోవాలండి, ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెప్పి. ఇక్కడ నాకు ఈక్వల్గా లేవు, సో ఇది పెద్దగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇంకొక 1 లైన్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ రెండు ఈక్వల్ అయిన తర్వాత మనం కాజా పట్టీని హుక్స్ పట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హుక్స్ పట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి 2 ఇంచులు ఉన్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకొని మనం ఒక పావు ఇంచు మార్జిన్తో అయితే దీన్ని స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ ఈ ఖర్చు అనేది కిందికి ఉండేలాగా పెట్టుకోకూడదండి, ఇలా పైకి ప్లేస్ చేసుకొని మనం ఇప్పుడు STITCHING అనేది వేసుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని దీని మీద ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకూడదు, లైనింగ్ మీద పడేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకొని ఇలా నీట్గా క్లోజ్ చేసేసుకొని ఇలా కంప్లీట్గా ఫోల్డ్ చేసుకొని మనం ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఫస్ట్లో ఇక్కడ మనం రఫ్ చేయాలండి ఎండ్స్ దగ్గర, లేకంటే కుట్ అనేది ఊడిపోతూ ఉంటుంది.
స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం కాజాని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. కాజాని స్టిచ్ చేసుకోవడానికి మనం లైనింగ్ సైడ్ వైపు నుంచి అనేది మనం STITCHING చేసుకోవాల్సి ఉంటుంది. మనం హుక్స్ పట్టి మాత్రము ఒరిజినల్ మీద పెట్టుకొని అయితే స్టిచ్ చేస్తూ ఉంటాము. చూడండి, ఇలా పెట్టేసుకొని దీనికి మాత్రం 3 ఇంచెస్ క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ సేమ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఎక్స్ట్రా వదులుకొనేసి పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేసుకుందాం. సేమ్ ఇక్కడ కూడా ఈ ఖర్చు అనేది ఇక్కడ సైడ్ ఉండకూడదండి, ఇట్లా పైకి అనేది మనం ఫోల్డ్ చేసి పైకి పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి చూడండి, ఇక్కడ మనం ఎక్కడైతే లైన్ పడిందో ఆ లైన్ కనిపించకుండా ఆ లైన్ మీదనే మనం ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. సేమ్ అలాగే ఇంకొక పావు ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేయండి. ఇలా థ్రెడ్స్ అవన్నీ నీట్గా కట్ చేసేసుకుంటే మన FINISHING చూడడానికి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నాకు హ్యాండ్స్ కట్ చేసినప్పుడు క్లాత్ అనేది తక్కువ వచ్చిందని వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ ఎక్కడైతే తక్కువ వస్తుందో అక్కడ మనం ఇలా పెట్టుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్టిచ్ అయితే వేసుకుందాం ఒక పావు ఇంచ్ మార్జిన్తో. దీన్ని ఇలా టర్న్ చేసుకొని దీని మీద ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇలాగే ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా నాకు జాయింట్స్ అనేవి పడుతున్నాయి. ఆ జాయింట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. సేమ్ ఈ ఒరిజినల్ మీద ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ దీని మీద ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అండి, సేమ్ ప్రాసెస్. మెయిన్ అంటే right side cloth, right side cloth రెండు ఒకవైపుకు ఉండేలాగా చూసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. ఇప్పుడు పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలంటే ఈ ఖర్చు అనేది కింది వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా నీట్గా FINISHING ఉండేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఇప్పుడు మనం ముందే పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ క్లాత్ని మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో పెట్టుకొని మనం స్టిచ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ది మెయిన్ క్లాత్ని తీసుకొని అది రైట్ సైడ్ మనకు కనిపించేలాగా పెట్టుకొని దాని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి లైనింగ్ని. చూడండి, ఈ పైపింగ్ అనేది ఈ మెయిన్ క్లాత్ ఒరిజినల్ మీద ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ముందు మనం ఎక్కడైతే స్టిచ్ చేసుకున్నామో ఆ స్టిచ్ మీదనే పడేలాగా చూసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్సెస్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా నీట్గా టర్న్ చేసుకొని ఇప్పుడు దీని మీద ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసుకొని ఈ ఎడ్జెస్లలో ఒక పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేసేయండి.
ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్సెస్ని మొత్తం నీట్గా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్తో ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేయండి. ఫస్ట్ హ్యాండ్స్ని రెండు ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఫ్రంట్ పార్ట్ సైడ్ లోతు అనేది తీసుకుంటూ ఉంటాం కదా, దాన్ని ఎలా లోతు తీసుకోవాలనేది చూపిస్తాను. బిగినర్స్ కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతో నేను కటింగ్లో చూపించలేదు, స్టిచ్చింగ్లో అయితే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పి ఇప్పుడైతే నేను లోతు ఎలా కట్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక హ్యాండ్ని తీసుకొని ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ మీకు కనిపించేలాగా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కటింగ్ని తీసుకొని రైట్ సైడ్ మీద రైట్ సైడ్ ఉండేలాగా చూసుకోండి. ఇలా పెట్టుకోండి. చూడండి, రైట్ సైడ్ మీద రైట్ సైడ్ రెండు రైట్ సైడ్స్ ఒకటే దగ్గర ఉండేలాగా చూసుకొని ఒకదాని మీద ఒకటి నీట్గా అడ్జస్ట్ అయితే చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం హ్యాండ్ మిడిల్ దగ్గర చిన్న ఇలా గుట్కాలాగా పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ వరకు మనం ఒక మార్కింగ్ అయితే పెట్టుకుందాం. ఇక్కడ నుంచి మనం ఇక్కడ 2.5 ఇంచు ఖర్చు అనేది పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దీని మీదకి ఫోల్డ్ చేయండి. అంటే మనం 1 ఇంచ్ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టుకొని, ఇది మిడిల్ పాయింట్ వచ్చింది కదండి, ఇక్కడ ఇలా అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ ఇక్కడ 3/4 ఇంచు ఉండేలాగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా 3/4 ఇంచు వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం చిన్నగా ఇలా స్లోగా ఇట్లా ఇలా మార్క్ చేసేసుకోండి. అంతే. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. టక్స్ అయితే ఇచ్చేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఫ్రంట్ పార్ట్ అనేది లో ఫస్ట్ ఏ పార్ట్కి ఆ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్స్ అనేది నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకున్నాం. ఫస్ట్ మనం కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్ వదులుకుంటామో అదే మార్జిన్తో ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకొని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనము ఈ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకుందాం. షోల్డర్స్ ఎప్పుడు మనం నెక్స్ట్ సైడ్ నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకొని ఇలా చిన్న టక్స్ అయితే తెచ్చుకున్నాం కదా, అది ఫ్రంట్ సైడ్కి వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని ఈ షోల్డర్ మీద పెట్టేసి STITCHING అయితే చేసుకుందాం. మనం ముందు కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్ వదులుకున్నామో అదే మార్జిన్తో ఇప్పుడు మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది మనము బ్యాక్ సైడ్ నెక్ కల్లా పెట్టుకోవాలండి. ఇక్కడ ముందరికి ఫ్రంట్ సైడ్ వైపు పెట్టుకోకూడదు, బ్యాక్ సైడ్ నెక్ కల్లా వెనక్కి పెట్టుకునేసి ఇప్పుడు మనం STITCHING అయితే స్టార్ట్ చేద్దాం. ఏ పార్ట్ కూడా మనం అసలు లాగకూడదండి. ఇది జస్ట్ హ్యాండ్స్తో మనం క్లాత్ టర్న్ చేసుకుంటూ అంటూ స్టిచ్ చేసుకోవాలి. ఏది లాగినా కూడా సాగిపోతుంది. సో ఏ క్లాత్ మనం అనేది లాగకూడదు. నీట్గా పట్టుకుంటూ హ్యాండ్స్తో టర్న్ చేసుకుంటూ అనేది మనం STITCHING అయితే చేసుకోవాలి. సేమ్ ఇలాగే ఇంకొక సైడ్ కూడా STITCHING అనేది వేసేసుకోండి.
ఇలా నీట్గా 2 స్టిచెస్ అనేది వేసేసుకోండి. నేను అటు సైడ్ వైపు కూడా స్టిచ్ చేసేసాను. ఇక్కడ వీడియో కొంచెం లెంత్ అవుతుందని నేను చూపించడం లేదు. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం సైడ్ జాయింట్స్ చేసుకోవాలంటే ఫస్ట్ బ్యాక్ సైడ్ పార్ట్ని ఇలా మిడిల్కి నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నడుమునైతే మార్క్ చేసుకుందాం. మనం కొని కొలుచుకోవాలండి. 7.25 దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. సేమ్ అలాగే ఫ్రంట్ సైడ్ కూడా మనం ఈ హుక్స్ సైడ్ మాత్రం మనం ఈ ఎడ్జ్ నుంచి మాత్రమే కొలుచుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్స్ట్రాగా కాజా పట్టిలాగైతే యాడ్ చేయము, క్లాత్లోనే మనం దీన్ని ఫోల్డ్ చేసి అనేది కుట్టేస్తాం కాబట్టి ఇది మాత్రం ఈ ఎడ్జ్ నుంచి మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా నేను 7.25కి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కాజా సైడ్ తీసుకొని ఈ కాజాని మనం ఎక్స్క్లూడ్ చేయాలి. అంటే ఈ కాజాని మనం తీసేసి ఇక్కడ నుంచి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఎంత 7.25 కాబట్టి 7.25 దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా బేస్ చేసుకొని మనం STITCHING అనేది వేసుకుందాం. అలాగే మనం హ్యాండ్ దగ్గర కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ దగ్గర 5, 5.5 వరకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే వీటిని పట్టుకుంటూ మనం ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఒకవేళ బిగినర్స్కి స్ట్రైట్గా STITCHING వేయడం రాని వాళ్ళకు స్కేల్ తీసుకొని ముందే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని దాని మీద స్టిచెస్ అనేది వేసేసుకోండి. చూడండి, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ రెండు ఒకటే దగ్గర వచ్చేలాగా ఇలా పట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇలా పక్క ఇలా రఫ్ చేసేసి మనం ఈ రెండింటిని సమానంగా పట్టుకొని మనం STITCHING అనేది వేసుకోవాలి. మనం ముందు ఫస్ట్లోనే ఇక్కడ గుట్కాలు అనేది పెట్టుకున్నాం కాబట్టి ఈ స్టిచ్ అనేది ఈ గుట్కాకి జాయింట్ చేయండి ఫస్ట్ స్ట్రైట్గా. ఇలానే సేమ్ ఒక పావు ఇంచ్ డిస్టెన్స్తో రెండు స్టిచెస్ అనేది స్ట్రైట్గా వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్సెస్ ఉండేదంతా నీట్గా కట్ చేసేద్దాం. చూడండి, ఇలా ఒక పావు ఇంచు మార్జిన్తో మనం ఇలా స్టిచెస్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎక్సెస్ క్లాత్ అంటే నీట్గా కొంచెం ఒక పావు ఇంచు ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేలాగా మనం ఇక్కడ నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా ఉంది. సేమ్ ఇలాగే ఇంకొక సైడ్ కూడా మనం స్టిచెస్ అనేది వేసేసుకొని ఇక్కడ ఈక్వల్గా క్లాత్ ఉండడం కోసం మనం కటింగ్ అనేది చేసేసుకోండి.
మా ఛానల్లో బట్టలు కుట్టడం అవగాహన లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ప్రతిదీ బేసిక్ నుంచి ప్రో లెవెల్ టిప్స్ అండ్ ట్రిక్స్తో అన్ని వివరంగా వీడియోస్ చేస్తాం. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అయితే మీరు ఖచ్చితంగా బోటిక్ లెవెల్ FINISHING వచ్చేలాగా STITCHING నేర్చుకోగలరు. దానికి మీరు చేయవలసింది ఓపికగా ఫుల్ వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేయాలి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇలాంటి clear cut videos daily upload చేయడానికి సపోర్ట్ కోసం వీడియోస్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనివల్ల మాకు కూడా డైలీ వీడియోస్ చేయడానికి ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. ఇవే విషయాలు మీరు బోటెక్ కోర్స్లో చేరి నేర్చుకోవాలంటే చాలా ఫీజు తీసుకుంటారు అండ్ తొందరగా అన్ని విషయాలు కూడా నేర్పించరు. మా వీడియోస్ జస్ట్ ఫ్రీ టైంలో చూడటం ద్వారా మీరు చాలా తొందరగా బోటెక్ లెవెల్ FINISHING తో STITCHING నేర్చుకోగలరు. Keep practicing and stay tuned MahiTej Sewings.